సో అంటే రకరకాల పరిస్థితుల నేపథ్యం, రోజు రెగ్యులర్గా కోచింగ్ వెళ్ళడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ వెళ్ళడం వల్ల ఏముంటుంది, మీరు ఈవెన్ ఒక 2 టైమ్స్ చదువుకుంటే కూడా 50కి 35 వచ్చేస్తాయి. కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో కానీ అది డజంట్ మ్యాటర్. కోచింగ్ అనేది అన్ని సందర్భాల్లో ఏం వర్కౌట్ కాదు. అన్ని సందర్భాల్లో అంటే మీరు కష్టపడకపోతే అసలు వర్కౌట్ కాదు. సో నేనేమంటున్నానంటే ఒకసారి కోచింగ్ వెళ్ళిన వాళ్ళు కూర్చొని రిపీటెడ్గా వర్క్ చేయండి పుస్తకం పైన. రిపీటెడ్గా చదవడమే సక్సెస్. ఇక దానికి పుట్టుకతోటే మేధావులు పుడతారు, ఇంటలెక్చువల్స్ అవుతారు అనేది తప్పు. అసలు చిన్నప్పటి నుంచి టాపర్స్ స్వీట్ షాపులు, కిరాణా షాపులు పెట్టుకొని బతోళ్ళు ఉన్నారు. అసలు చిన్నప్పటి నుంచి యావరేజ్ స్టూడెంట్స్ అనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని ఉపయోగించి ఫేమ్ అయినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, ఒక టాపర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు నిజంగా. మరి సో అలాంటి చాలా సందర్భాలు ఉన్నాయి. ఇక కొంతమందికి రకరకాల సమస్యలు ఉంటాయి. సో అందరికీ సేమ్ సొల్యూషన్ అనేది ఉండదు. చాలామంది కామెంట్లు అడుగుతారు, సార్ నాకు ఈ ప్రిపరేషన్ ప్లాను, నాకు ఈ ప్రిపరేషన్ ప్లాను అని అడుగుతుంటారు. సో ఆ ప్రిపరేషన్ ప్లాను ఇప్పుడు అందరికీ కడుపు నొప్పి ఉండదు, కొంతమందికి తలనొప్పి ఉంటుంది, కొంతమందికి ఇంకో సమస్య కూడా ఉంటుంది. కాబట్టి ఒకే డాక్టరు అన్నిటికీ పరిష్కారం చెప్పలేడు. సో కాబట్టి ఒక వీడియో రూపంలో ఇంకో గిలానే పోండి అనే ఒక ప్లాన్ కూడా మీకు వర్కౌట్ కాకపోవచ్చు, కాకపోవచ్చు. ఒక ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగి అతనికి పెద్దగా వర్క్ లేదనుకోండి, అక్కడ ఉద్యోగంలో ఉండి కూడా గ్రూప్ 1 ప్రిపేర్ కావచ్చు, గ్రూప్ 2 ప్రిపేర్ కావచ్చు. సో అలాంటి అట్లా చదివి ఐఏఎస్ లైన్ వాళ్ళు, అంటే ఐపీఎస్గా ఉండి ఐఏఎస్ లైన్ వాళ్ళు కూడా ఉన్నారు, అంటే ఒక లాస్ట్ 28 డేస్ సెలవు పెట్టి. సో కాబట్టి ఇదే అనేది ఏం లేదు, మీకున్నటువంటి సమస్య పైన మీకు ఎక్కువ స్పష్టత ఉంటుంది. కాబట్టి మీ పరిస్థితుల నేపథ్యాన్ని ఒక అంచనాకు వచ్చి మీకు ఎక్కడ లీజర్ టైం దొరుకుతుంది, ఎక్కడ దొరకట్లేదు అనేది. ఇప్పుడు మీ అంత కష్టం నేను పడకపోవచ్చు, నాకు అది ఇబ్బంది అనిపించవచ్చు. ఎందుకనంటే ఒక దశకు చేరుకున్న తర్వాత మనిషికి ఉన్నదే ప్రాబ్లం అనిపిస్తుంది. ఇప్పుడు ప్రాణం పోతానికి అది పెద్ద సమస్య, ప్రాణాన్ని ఎట్లా కాపాడుకోవాలనేది. తిండి లేనోనికి తిండి లేకపోయా ఎట్లా అనేది ఒక సమస్య, వానికి కార్ లేనోనికి కార్ లేకపోయా అనేది అదొక సమస్య. అంటే చూడండి, సమస్య పరిణతి చెందుతున్న కొద్దీ అంటే అందరికీ సమస్య ఉన్నట్టే ఫీల్ అవుతాం. నిజంగా ఎవరికి సమస్య ఉంది ఇక్కడ? సో కాబట్టి మనకున్నటువంటి పరిస్థితుల నేపథ్యాన్ని ఎప్పుడూ సమస్యగా భావించొద్దు. ఒకరికి ఆర్థిక పరిస్థితి సమస్య అయితే ఒకరికి సామాజిక పరిస్థితి సమస్య అవుతుంది. వాడు ఎలాంటి మానసిక ఒత్తిళ్ళనైనా చదువుతానికి సిద్ధంగా ఉంటాడు, కానీ ఆ ఎకనామికల్ పరిస్థితి మాత్రం వెనుకకు నెడతా ఉంటుంది. అయినా కూడా ముందుకు రాగలిగితే అప్పుడు నువ్వు వారియర్, అప్పుడు నువ్వు విజేత అవుతావు. అంతేగాని నాకు ఆ పరిస్థితి వచ్చింది, నాకు ఈ పరిస్థితి వచ్చింది అంటే పరిస్థితి ఎవరికి 100% ఉంటుంది. ప్రపంచ విజేతలంతా కూడా జీరో నుంచి మొదలైనటువంటి 100% సక్సెస్ అయ్యేటటువంటి వ్యక్తులు ఎవరు ఉంటారు అంటే ఎక్కువగా గ్రౌండ్ నుంచి గోల్డెన్ స్పూన్గా కాకుండా ఒక గ్రౌండ్ నుంచి పైకి వచ్చే వాళ్ళు పూర్తి స్థాయిలో సక్సెస్ అయినటువంటి ఆస్పిరెంట్స్గా చెప్పుకోవచ్చు. సో కాబట్టి మీకున్న పరిస్థితులని అంచనాకు వచ్చి మీరే ఒక ప్లాన్ వేసుకోండి. జనరల్గా ఎన్ని గంటలు చదవాలి ఒక ఎగ్జామినేషన్ క్లియర్ చేయాలంటే, టైం ఉంది, గ్రూప్ 2 లాంటిది, గ్రూప్ 3 లాంటిది ఒక 6 నెలలు టైం ఉండే అవకాశం ఉంది. సో ఈ 6 నెలల్లో రోజుకు 6 గంటలు చదివితే టైం సరిపోతుంది మ్యాక్స్. టైం లేదు, 3 నెలలు ఉంది, రోజు ఒక 12 నుంచి 13 గంటలు చదివితే సరిపోతుంది టైం. ఇంకా ఎక్కువ టైం ఉంది, ఆ 9 నెలలు కాదు, రేపు గవర్నమెంట్ కొత్తగా వచ్చినాకనే ఎగ్జామ్ పెడతారని అనుకుందాం. డెఫినెట్లీ మీకు రోజు 3 గంటలు చదివినా కూడా టైం సరిపోతుంది. సో ఎంత మీ సామర్థ్యం మీన్ ఇప్పుడు తెలిసినటువంటి విషయాన్ని మళ్ళా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. సో అప్పుడు ఆయన క్యాపబుల్ పర్సన్గా చెప్తాం ఇక్కడ కాంపిటేటివ్లో అయితే, ఎందుకంటే ఆల్రెడీ తెలిసినటువంటి విషయం కాబట్టి కొత్త విషయాన్ని నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. ఈ కొత్తగా వచ్చిండు ప్రతి అంశాన్ని కూడా నేర్చుకోవాలి. ఇక్కడ కాంపిటేటివ్లో ఆయన సామర్థ్యం అనేది తక్కువ, ఓకేనా. ఆయన మంచి బలవంతుడు, నెంబర్ 1 ఓళ్ళ జిమ్ కండలు పెంచినటువంటి వీరుడు. ఇక్కడ కాంపిటేటివ్కి వస్తారికే కొంత సామర్థ్యం తక్కువ ఉంటుంది డెఫినెట్లీ. అంటే సో మీకున్నటువంటి ఆ నాలెడ్జ్ని బట్టి కూడా మీరు ఎంత టైం కేటాయించాలనేది అర్థమవుతుంది. సమస్య ఇంకా లేదు, ఇప్పటి వరకు ఏ సమస్య లేదు, ఇప్పుడే మొదలుపెట్టినాం, చదువుతున్నాం, డెఫినెట్లీ సమస్య రాదనేది అవాస్తవం. సమస్య ఖచ్చితంగా వస్తుంది, ఏదో రూపంలో సమస్య తలెత్తుద్ది. మనం పోయేటటువంటి మార్గంలో రకరకాల సమస్యలు తలెత్తాయి. నీకు ఏం సమస్య లేదు, నీకు ఇంట్లో ఉన్నోడో సమస్యగా పరిణమిస్తాడు, ఏదో పరంగా నిన్ను ఇబ్బంది పెడుతుంటాడు. లేదా నీకు ఏ సమస్య లేదు, నీకు రూములు ఉన్నోడే ఎగ్జామినేషన్ ముందు రోజు వరకల్లా నీకు సమస్యగా మారుతాడు. వాటి అంటే మనిషి యొక్క సహజ లక్షణాలు బాధ, కోపం, తాపం, కామం, ఈర్ష్య, ఇవన్నీ కూడా. సో ఈ ఈర్ష్య అనే గుణం కూడా మనిషిని వేదనకు గురి చేస్తుంది. నీ పక్క నుంచే జరుగుతుంది, లేకపోతే నీ ఇంట్లో నుంచే జరుగుతుంది, లేకపోతే నీకు కొద్దిగా నటిస్తుంటారు, నీకు వెల్విషర్ లెక్క ఉన్నట్టు నటిస్తుంటాడు. కానీ అసలు ప్రథమ శత్రువు వాడే. ఇక ఎప్పుడు బయటకు వస్తాడంటే నీ సక్సెస్ ఎప్పుడైతే వచ్చేస్తుందో వాడు అప్పుడు బయటకు వచ్చేస్తాడు, వాడి నిజ స్వరూపం అంతా బయటకు వస్తుంది. అంటే ఈర్ష్య అనేది ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు నాకు నేను పాఠం చెప్తే మీరు సక్సెస్ అయినప్పుడు కూడా నాకు అనిపిస్తుందేమో, అరే నిన్న మొన్న దాకా నేను పాఠం చెప్తుంటే విన్నారు, ఇవాళ డిఎస్పీలు ఆర్డీఓలు అవుతారు కదా అని అనిపిస్తుందేమో. కానీ అందరికీ ఉంటుంది, నీకు నాకని కాదు. లేదు అని అంటే అబద్ధం చెప్తున్నాను అర్థం. కానీ నేనేమంటున్నా అంటే ఏ గుణాన్ని తగ్గించుకోవాలి, ఏ గుణాన్ని పెంచుకోవాలనేది చాలా చాలా అవసరం మనిషి మహాత్ముడిగా మారడానికి. ఓకేనా? పుట్టుకతో ఎవరు మహాత్ములు కాదు కదా, ఒక్కొక్క అడుగుగా ముందుకేస్తుంటేనే మహాత్ములు అవుతాం. సో కాబట్టి ఏది మంచి, ఏది చెడు, ఏది మన పక్కనున్నోడు సక్సెస్ అయితే మనకేంటి ఉపయోగం, బయటోడు సక్సెస్ అయితే మనకేంటి ఉపయోగం, ఇలాంటి అంశాలు అంటే ఒక అనాలసిస్గా చేసుకుంటూ మీ పక్కనున్న వాళ్ళకు కూడా మీరు కోఆపరేషన్ అందించండి. మీరు సక్సెస్ అయ్యే ముందుకెళ్ళండి. డెఫినెట్లీ ఒక అద్భుతమైనటువంటి ఫలితాలని జీవితంలో సక్సెస్ అంటే not only ఉద్యోగం, చదువు ఇవి కాదు. లైఫ్ అంటే ఓ భార్య, ఓ పిల్లలు, ఓ ఉద్యోగం, వాళ్ళని సెట్ చేయాలి. మళ్ళీ ఒక మంచి ఓరియంటేషన్లో సామాజిక పరిస్థితుల్లో ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. సో ఎప్పుడు దేనికోసమో చిన్న చిన్న వాటి కోసం, చిన్న చిన్న అడ్డంకి వచ్చిందని దానికోసం ఆలోచించడం, ఆ వచ్చినటువంటి అడ్డంకిని చూసి వెనుదిరిగే ప్రయత్నం చేయడం, ఇలాంటి వాటి కోసం మనిషి ఎప్పుడు కూడా తల వంచొద్దు. ఒక అద్భుతమైనటువంటి అలాంటి అడ్డంకులను కూడా ముందుకు దాన్ని తొలుచుకుంటూ ముందుకు పోయేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డెఫినెట్లీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. నేను అందుకనే చెప్తాను, ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒక విషయము కేవలం ఉద్యోగానికి లేకపోతే చదువుకు సంబంధించింది కాదు, చాలా సందర్భాల్లో మీ లైఫ్కి సంబంధించినటువంటి అంశాలే ఎక్కువ అందిస్తాను. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.